రేపు బుధవారం రాజాపేట మీటింగ్స్ గ్రౌండ్ ఉంది కదా, అక్కడ స్థల ప్రతిష్ట ఆరాధన ఉంది. ఫస్ట్ ఆరాధనలో చెప్పాను, ఇప్పుడు కూడా మీకు చెప్తున్నా. మామూలుగా శుక్రవారం పెట్టుకొని అక్కడికి పోయి చేస్తాం కదా ప్రతిష్ట, అట్లా కాకుండా అచ్చంగా ఒక కూటం పెట్టాం. బుధవారం రోజు ఉదయం 10 గంటలకల్లా ప్రేయర్ స్టార్ట్ అయిద్ది. అందరం కలిసి దేవుణ్ణి ఆరాధించుకొని తర్వాత ఆ ప్రాంగణాన్ని దేవుని పరిచర్య కొరకు, మీటింగ్స్ కొరకు ప్రతిష్ట చేద్దాం. ఎంతమంది సిద్ధం? ఇదే ఆహ్వానం.
ఇదే ఆహ్వానం.
సంఘమంతా కలవాలి, కలుద్దాం.
కలుద్దాం,
సంఘమంతా కలుద్దాం, అక్కడ ఆరాధన జరుపుదాం.
సంఘమంతా కలుద్దాం, ఇక్కడ ఆరాధన జరుపుదాం.
బుధవారం రోజు ఇది జరుగుతుంది. దేవుని చిత్తమైతే అందరూ కూడా డైరెక్ట్గా అక్కడికి వచ్చేసేయండి.
దేవుని చిత్తమైతే అందరూ డైరెక్ట్గా అక్కడికి వచ్చేసేయండి.
ఎక్కడికి?
ఎక్కడికి
అదిగో అది పాపం మావాడు స్టార్టింగ్ నుంచి చేస్తానే ఉన్నాడు, ఇది చెప్పు ఇది చెప్పు అని.
చేస్తానే ఉన్నాడు, ఇది చెప్పు ఇది చెప్పని.
మహాకూటముల స్థల ప్రతిష్ట తండ్రి సన్నిధి మీటింగ్స్ గ్రౌండ్ నందు 7/1/2026 బుధవారం ఉదయం 10 గంటలకి సంఘమంతటికి ఇదే ఆహ్వానం.
స్థల ప్రతిష్ట గ్రౌండ్ నందు 26 ఉదయం 10 గంటలకి సంఘమంతటికి ఇదే ఆహ్వానం.
ఆ రోజా పెందలాడే రావాలి.
ఆ రోజా?
10:00కల్లా వస్తే 12:00కల్లా వెళ్ళిపోతాం, వేరే కార్యక్రమాలు ఏమి ఉండవు కదా. కాబట్టి పెందలాడు వదిలేస్తాను వెళ్తురు కానీ అన్నం కూడా వండర్లే, పరిచారకులు కూడా వచ్చేస్తారు అక్కడికి. ఓకేనా? ఇక్కడంటే ఫుడ్ సౌకర్యం చేసుకోవచ్చు, అక్కడ కష్టం కదా, అందుకని ఉండదు. 10:00కల్లా వచ్చేసేయండి, 12, 12:30 లోపు వెళ్ళిపోదాం. కాసేపు ఆరాధించుకొని స్థల ప్రతిష్ఠ చేసుకొని పాటలు పాడుకొని దేవుని మహిమపరుచుకుందాం, నాలుగు మాటలు చెప్పుకొని దేవుని స్తుతించుకుందాం, వెళ్ళిపోదాం. వినపడిందా నేను చెప్పింది? ఏ రోజు? ఈ 2 రోజులు పని చేసుకోండి, మీ మీ పనులు చక్కబెట్టుకోండి, బుధవారం అక్కడికి వచ్చేసేయండి. రైట్, అందరం కలిసి ఆరాధిద్దాం. ఇదే ఆహ్వానం.